హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే ఒక మంచి వంటతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అనుకుంటున్నారా? పచ్చిశనగపప్పు కొబ్బరికాయ కర్రీ చేస్తానండి. అలానే చింతకాయ కొబ్బరికాయ పచ్చడి. అంటే పచ్చడి అంటే మనము పోపు వేయించుకుంటే పచ్చి పచ్చడి అండి, చాలా బాగుంటుంది. పచ్చి చింతకాయలు, పచ్చిమిర్చి, కొబ్బరికాయతో మంచి పచ్చడి అయితే చేస్తాను. పచ్చి కొబ్బరికాయ శనగపప్పు కర్రీ చేస్తాను. ఈరోజైతే రెండు వంటలు అయితే చేస్తానన్నమాట. ఒక పచ్చడి, ఒక కర్రీ. కర్రీ కూడా చాలా చాలా బాగుంటుంది. పచ్చిశనగపప్పు కొబ్బరికాయ కర్రీ చాలా బాగుంటుంది అనమాట. ఈ రోజైతే నా వంట అది. వాటికన్నీ అయితే రెడీ చేసుకున్నాను. అవి ఎలా చేసుకోవాలో మీతో కూడా నేను షేర్ చేస్తాను, మీరు చూసేసేయండి, ఓకేనా? ముందుగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ చేయండి, ఓకేనండి? ఈ రోజుకైతే 4 రోజులు అయిపోయింది వీడియో తీయక. ఇదిగో చూడండి, ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఇందులో సగమేమో కర్రీలు వేస్తాను, సగమేమో పచ్చడి చేస్తాను అనమాట. ఇవో చింతకాయలు. చింతకాయతో చాలా చాలా బాగుంటుందండి కొబ్బరి పచ్చడి. అది కూడా పచ్చి చేస్తాను, చాలా బాగుంటుంది, ఓకేనా? ఇదిగో శనగపప్పు ఒక కప్పు పప్పు తీసుకొని మంచిగా ఒక 2 గంటలు అయితే నానబెట్టుకున్నాను అనమాట. మంచిగా పప్పు అన్నీ రెడీ చేసుకున్నాను. ఎలా చేసుకోవాలో టకటకా చూపించేస్తాను చూడండి, ఓకేనా? ముందుగా ఎవరైనా చూస్తే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకైతే సపోర్ట్ చేయండి. ఒక పప్పు కుక్కర్లో అయితే వేసేసుకుందాము. పప్పు కుక్కర్లో వేసుకుని మనకి బాగా మెత్తగా ఉడకనివ్వకూడదండి. పప్పు ఇట్లాగా అంటే నలిగేటట్టే ఉడకాలన్నమాట. బాగా మెత్తగా ఉడకకూడదు, అలా అని బాగా పలుకు పలుకుగా ఉండకూడదు అనమాట. మనం కుక్కర్లో వేసేసుకొని ఒక 3 విజిల్స్ 4 విజిల్స్ వచ్చేటట్టయితే మంచిగా మనకి శనగపప్పు అయితే ఉడికిపోతుంది. మన మినిమం ఒక 3 విజిల్స్ అయితే రావాలండి. ఒక 3 విజిల్స్ వస్తే మనకు సరిపోద్ది అనమాట. చూడండి, పప్పు అయితే కుక్కర్లో వేస్తా. ఈ కర్రీ మీకు మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. పొడి పొడిలాడితే చాలా బాగుంటుంది అనమాట. నీళ్ళైతే ఎక్కువ వేయలేదు, ఒక కప్పు నీళ్ళు వేసాను అంతే చాలు. ఒక 3 విజిల్సే కదండి సరిపోతుంది మనకి. కొబ్బరికాయ కొట్టుకుని మిక్సీలో అయితే తురుము చేసేసుకుంటానండి. కొబ్బరి తురుము చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను, ఓకేనా? ఓకేనండి, ఇదిగో చూసారా, మన కొబ్బరికాయ అయితే ఇలాగా పొడి చేసేసుకున్నాను అనమాట. కొబ్బరికాయ బాగా ముదిరిపోయిందండి, దీంట్లో వాటర్ అన్నీ ఇనికిపోయినాయి అనమాట. చూసారా, ఇలాగా చేసేసుకోవాలి మనం. ఇదిగోనండి, నేను కొబ్బరికాయ తురుముకున్నాను కదా, ఓ సగం వచ్చేసి కర్రీలోకి తీసేసుకున్నాను. ఈ మిగిలిన తురుముతో చింతకాయ వేసి పచ్చడి అయితే చేస్తాను, ఓకేనా? ఇదిగోనండి, చింతకాయలు అయితే ఇవి ఉన్నాయి, కానీ నేను ఇవైతే నేను అన్నీ తీసుకోనండి. ఈ 2 చింతకాయలు తీసేస్తాను, ఎందుకంటే పుల్లగా అయిపోతుంది. పుల్లగా అయిపోయినా కూడా బాగుండదు అనమాట. ఇవి 2 వేరే దాంట్లో దేంట్లో అయినా వేస్తాను. ఒకవేళ పులుపు తక్కువైతే వేస్తాను, కానీ ఒకటే చెక్క కదా, కొబ్బరి చెక్కలో సగము కర్రీలు వేస్తున్నాను, సగమేమో పచ్చడి, కాబట్టి మనకి మాత్రం పులుపు సరిపోతుంది, ఓకేనా?
పచ్చిమిర్చి కూడా ఇవి సరిపోతాయండి. ఒక 6 కాయలు, బారు కాయలు చూడండి పెద్దగా ఉన్నాయి కాయలు, ఈ కారం సరిపోతుంది. ఇవేమో మనం కర్రీలు వేసుకోవచ్చు. ఈ శనగపప్పు కొబ్బరికాయ కర్రీలోకి ఉల్లిపాయ అవసరం లేదండి, వెల్లుల్లిపాయ ఉండాలి తాలింపులోకి. మనకి ఉల్లిపాయతో పనే ఉండదు. ఓకేనా? ఈ చింతకాయలు కూడా మంచిగా మనము పొట్టు తీసేసుకోవాలండి. కత్తిపీటతో కానీ చాకుతో కానీ మంచిగా ఇట్లాగా పొట్టు అనేది, ఎందుకంటే మనం లేత చింతకాయలు అయితే పొట్టుతో సహా వేసేసుకోవచ్చు కడుక్కుని, లోపల విత్తనాలు కొంచెంగా తీసేసుకుని. కానీ ఇది కొంచెం ముదిరినే కదండి, ఈ మనకి పెంకున్నా బాగుండదు, లోపల విత్తనాలు ఉన్నా కూడా బాగుండదు. అందుకోసం మనము మొత్తం ఇలాగ పెంకి తీసేసుకుని లోపల విత్తనాలు కట్ చేసుకుని తీసేసుకోవాలన్నమాట. ఒకటి చూపించి మీకు నేను తర్వాత మళ్ళీ అన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. ఓకేనా? ఇగో ఇలా కట్ చేసుకుని మనం విత్తనాలు ఉన్నాయి కదా, ఈ విత్తనాలు అనేది ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇదిగోనండి చింతకాయలు అయితే ఇలాగ బెర్రుళ్ళు తీసుకోవాలన్నమాట. చింత బెర్రుళ్ళు అంటారు వీటిని. మనం పెంకు తీసేసుకుని నీట్గా దీంట్లో ఉన్న విత్తనాలు అయితే తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్ తీసుకుని చింత బెర్రెలు వేసేసుకోవాలన్నమాట. ఇవి ఆల్రెడీ నేను కడుక్కున్నానండి. కడుక్కుని కొంచెం క్లాత్ తుడిసేసుకున్నాను అనమాట. ఎందుకంటే ఇది మనం పచ్చిగానే చేస్తాం కాబట్టి మనకేం ఖరాబు కాదు. ఇవాళ రేపు కూడా తినచ్చు అనమాట. ఎక్కువ నిలువ ఉండదు కానీ వెంటనే తక్కువ మోతాదులో చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఎలాగ చలికాలమే కాబట్టి ఖరాబ్ అవ్వదు. ఇక పచ్చిమిర్చి కూడా ఒక 2 ముక్కలు ఇట్లా తుంచేసుకుని వేసేసుకోవాలి. మనం కారాన్ని తగ్గట్టు వేసుకోవాలండి. ఇందులో చింతకాయ ఉంది, పులుపు ఉంది కాబట్టి సగం కొబ్బరికాయ కాబట్టి మాత్రం పచ్చిమిర్చి వేసాను. నేను తినే కారాన్ని బట్టి, మీరు తినే కారాన్ని బట్టి మీరు వేసుకోవాలన్నమాట. ఇదిగో వెల్లుల్లిపాయ, పచ్చి వెల్లుల్లిపాయ వేస్తాను, పొట్టుతోనే వేస్తాను, పొట్టు తీయను. వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం రాక్ సాల్ట్, కళ్ళుప్పు. ఇప్పుడు మనం మిక్సీ చేసేసుకుందాం వీటిని. మిక్సీ కొట్టేసుకున్నాగా కచ్చాబచ్చాగా. ఇప్పుడు ఇందులో మనము కొబ్బరి తురిమి వేసేసుకోవాలన్నమాట. ఇందులో మనము కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ కొత్తిమీర టేస్ట్ డామినేట్ చేస్తుందండి వేసుకుంటే. మనకి చింతకాయ కొబ్బరికాయ ఫ్లేవర్ తెలియాలంటే ఇందులో ఏమి వేసుకోకూడదు అనమాట. ఇది చేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకుంటే దీని టేస్ట్ అనమాట. అంతే, రెడీ అయిపోయింది. మనం దీన్ని తాలింపు వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి ఈ పచ్చడ. అన్నంలో రైస్లో వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది అనమాట.
ట్రై చేయండి ఎవరైనా. పచ్చిగానే, ఇందులో నేను ఏది పచ్చిమిర్చి కానీ ఏది వేయించలేదు, అన్నీ పచ్చిగానే వేసాను. ఇగో చూడండి, ఇగో ఇలా ఉడకాలన్నమాట. ఓకేనా? మంచిగా ఉడికిపోయింది మనకి. ఇదిగో చూడండి, పప్పు అనేది ఇగో ఇలా ఉడకాలన్నమాట. బాగా మెత్తగా ఉడికిపోకూడదు, బాగా ఇది ఉండకూడదు. మనకి ఇందులో నీళ్లు కూడా ఏం లేవు. ఒకవేళ నీళ్ళు ఉంటే తీసేయాలన్నమాట. నాకైతే సరిపోతాయండి, పెద్దగా వాటర్ ఏమి లేవు. ఇప్పుడు మనం ఇందులో కొబ్బరి తురుము, ఉప్పు, కారం అన్నీ వేసుకోవాలి. నేను చూపిస్తాను. ఇప్పుడు మనము కొబ్బరి తురుము వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, పసుపు, కారం, మనకి తగినంత సాల్ట్. అంతేనండి. మనం ఇప్పుడు మళ్ళీ పొయ్యి వెలిగించుకోవాలి. పొయ్యి వెలిగించుకుని ఎక్కువసేపు అవసరం లేదు, 5 నిమిషాలు ఉంచుకుని తర్వాత మనం తాలింపు వేసేసుకోవడమే అనమాట. ఇదిగో చూసారా, ఇంక ఇది తాలింపు పెట్టి చల్లారిన తర్వాత పొడి పొడిగా తయారవుతుంది అనమాట. చెప్పాను కదా, ఒక విజిల్ ఎక్కువైపోయిన మూలంగా పప్పు అయితే మెత్తగా అయింది, కానీ మీకు 3 విజిల్స్ అయితే సరిపోతాయి. ఓకేనా? మీరు చేసుకునేటప్పుడు అయితే 3 విజిల్స్ రప్పించుకోండి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. ఇదిగో చూడండి, మనమైతే తాలింపు వేసుకుందాము. తగినంత ఆయిల్ తీసుకోవాలన్నమాట. అదైతే వేడవ్వాలండి. ఈలోగా మనం వెల్లుల్లిపాయలు రోట్లో దంచేసుకుందాం అనమాట. ఓకే అండి, మనమైతే తాలింపు వేసుకుందాము. ఇందులో ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఇవి కొంచెం వేగాలి. ఇదిగో ముందు దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలండి. ఒక 4 ఎండుమిర్చి, ఇవి కొంచెం మంచిగా వేగాలన్నమాట. ఇదిగో చూడండి, ఫ్రెష్ కరివేపాకు.
నేను కొంచెం ఇంగువ కూడా వేస్తాను, మీరు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అంతేనండి. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా ఈ కర్రీని తీసేసి ఇందులో వేసేసుకోవాలి. తాలింపు వేస్తేనే మంచి స్మెల్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది కర్రీ, ఎక్కువ టైం ఏం తీసుకోదు, చాలా సింపుల్గా అయిపోతుంది. ఓకేనండి, ఇంతే మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంతేనండి. ఇది పక్కకు పెట్టేసుకుని మనం చింతకాయ పచ్చడి చేసుకున్నాం కదా, కొబ్బరికాయ చింతకాయ పచ్చడి, దాంట్లో కూడా మనం తాలింపు వేసేసుకుందాము. ఈ కర్రీ అయితే అయిపోయినట్టే. ఓకేనా? పచ్చడికి కూడా మనం తాలింపు వేసేసుకుందాం అని చెప్పాను కదా. దీనికి ఒక పెనం తీసుకొని మంచిగా దీంట్లో కూడా కొంచెం ఆయిల్. నాకు దేంట్లోనైనా పోపు వేయడం అయితే ఇష్టం అండి, తాలింపు వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇది కూడా ఇప్పుడు నేను పచ్చి పచ్చడి చేశాను కదా, మీరు అదే అన్నంలో వేసుకుని తినేసినా కూడా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకుని కానీ, లేదంటే నూనె, నువ్వుల నూనె ఉంటుంది కదా, అది వేసుకుని తిన్నా కానీ సూపర్ ఉంటుందండి టేస్ట్. కానీ నాకు తాలింపు ఇష్టం కాబట్టి నేను తాలింపు వేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు అలానే కూడా తినేయచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కూడా నేను కొంచెం నూనె పోసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు మినపప్పు, కొంచెం శనగపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. ఇవి కొంచెం వేగాలి. ఇది కొంచెం వేగిందండి. ఇప్పుడు మనం ఇందులో కూడా నేను వెల్లుల్లిపాయలు దంచుకున్నాను అనమాట. పచ్చళ్ళలోనే వేసాను మిక్సీ పట్టుకున్నప్పుడు, ఇప్పుడు తాలింపులోను కూడా వేస్తున్నాను వెల్లుల్లిపాయ. ఒక 2 ఎండుమిర్చి, ఫ్రెష్ కరివేపాకు, ఇందులో కొంచెం ఒక చిటికెడు పసుపు వేస్తానండి. చిటికెడు, ఎక్కువ అవసరం లేదు, చిటికెడు. కొంచెం ఇది కూడా ఒక చిటికెడు అనుకోండి ఇంగువ. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఓకేనా? ఇప్పుడు మనకైతే మంచిగా వేగిందండి పోపు. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పచ్చడి వేసేసుకుందాం.
చాలా సింపుల్గా అయిపోద్దండి ఇది కూడా, చాలా ఈజీ, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. నోటికి పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. మనం పులుపు ఒక్కటే చూసుకుని వేసుకోవాలి, ఓవర్గా వేసేసుకోకూడదండి. చింతకాయలు వేసుకుంటే కొబ్బరికాయని డామినేట్ చేసేస్తుంది అనమాట. మనకి చింతకాయ కొబ్బరికాయ సమపాలల్లో తీసుకొని ఎంత పులుపు అయితే పడుతుందో అంత పులుపే వేసుకోవాలి. ఓకేనా? ఇగో చూడండి, ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకుందంటే చాలా బాగుంటుంది అనమాట. కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుందంటే చాలా బాగుంటుందండి. ఇంతే, ఈరోజైతే కొబ్బరి శనగపప్పు కర్రీ చేశాను, కొబ్బరికాయ చింతకాయ పచ్చడి చేశాను. మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి మీ ఇంట్లో, చాలా బాగుంటుంది. ఎలాగూ కార్తీక మాసం కదా, మీరెవరు నాన్ వెజ్ తినరు. చాలా ఇంట్లో అయితే నాకు తెలిసి నాన్ వెజ్ తినరండి కార్తీక మాసంలో. ఇలాంటి కర్రీస్ ఉపయోగపడతాయి అన్నమాట. దేవుడి దగ్గర మనం పూజ చేసుకునేటప్పుడు కొబ్బరికాయలు కొట్టుకుంటాం కదండి, టెంకాయ దేవుడి దగ్గర కొడతాం కదా, ఆ కొబ్బరికాయతోనే మనం వేస్ట్ చేయకుండా ఈ రకంగా చేసుకుని తినేయచ్చు అనమాట. ఓకేనా? నచ్చిందండి కొబ్బరికాయ చింతకాయ చట్నీ? చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నీ సరిపోయినాయండి, కారం పులుపు ఉప్పు అన్నీ సరిపోయినాయి అనమాట. నేను చూసుకున్నాను, చాలా బాగా వచ్చింది. ట్రై చేయండి. చింతకాయలు ఉంటాయి ఈ టైంలో, చింతకాయలతో ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ చాలా సింపుల్గా అయిపోయే కర్రీస్ అండి ఇవన్నీ. టేస్ట్ కూడా అమోఘంగా ఉంటుంది. మీ ఇంట్లో ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. ఈ రెండు కర్రీస్ నచ్చితే లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకేనండి? ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం ఒక మంచి వంటతో, మళ్ళీ నాకు వచ్చిన ఒక మంచి వంటతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ అండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.